Hi friends, today special దొండకాయ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. లేత దొండకాయలను తీసుకొని నీట్గా కడుగేసి సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దొండకాయల్లో విటమిన్, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉంటాయి. సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ. Easy process. దొండకాయల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. పోపు పచ్చనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఒక బాండి తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు చిటపట మనాలి, అప్పుడు బాగుంటుంది టేస్టు. బాగా మరిగాకే, ఆయిల్ మరిగాకే అప్పుడు మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, చిన్నుల్లిపాయ దంచి వేసుకోవాలి, బాగుంటుంది, హెల్త్కి మంచిది. చిన్నుల్లిపాయ కంపల్సరీగా వేసుకోవాలి అన్ని కూరల్లో. పచ్చిమిర్చి, కరివేపాకు, గుమగుమలాడుతుంది పోపు స్మెల్. వేగిన తర్వాత కొంచెం అవన్నీ పచ్చనిపప్పు వేయాలి కదా, ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. Easy process. అన్ని కర్రీలకి కామన్ పోపు పెట్టుకోవటం, ఉల్లిపాయ వేసుకోవటం, మనకు కావాల్సింది ఏంటంటే అవి వేసేసుకోవటమే, అంతే ఈజీ. కాకపోతే ఒక్కో రకం ఒక్కో టేస్ట్ వస్తుంది, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేస్తారు కదా. సాల్ట్, రాక్ సాల్ట్ వేసుకొని పిండుకోవాలి. మామూలుగా అందరూ కళ్ళుప్పు వేసి పిండుతారు, మేము రాక్ సాల్ట్ వాడతాం ఎక్కువగా, హెల్త్కి మంచిది అది. అది తొందరగా ఉడుకుతుంది ముక్క. మనం కళ్ళుప్పు కానీ మామూలుగా సాల్ట్ వేసి పిండితే ముక్కల్ని అది నురుగులాగా వస్తుంది చూడండి, తొందరగా ఉడుకుతుంది. మా అమ్మమ్మ చెప్పింది అట్లా చేయాలని. పెద్దలు బాగా మంచి మాటలు చెప్తారు కదా. ఉల్లిపాయ వేగినాక ఈ దొండకాయ ముక్కలు నాలుగు వేసుకోవాలి, కట్ చేసుకుని వేయించుకోవాలి ఇక స్లోగా. దొండకాయలో beta carotene, vitamin B1, B2, B3, B6, B9, vitamin C వంటివి ఉంటాయి. స్వల్పంగా పిండి పదార్థాలు కూడా ఉంటాయి. Calcium, magnesium, iron, phosphorus, potassium, sodium, zinc వంటి ఖనిజ లవణాలు దొండకాయల్లో పుష్కలంగా ఉంటాయి. దొండకాయ పసుపు వేసుకోవాలి. పసుపు హెల్త్ మంచిది, ముందు వేసుకోకూడదు పసుపు, అది నూనెకి అంటుకుంటుంది. తర్వాత కొంచెం ముక్క మెత్తబడినాక వేసుకుంటే బాగుంటుంది.
దొండకాయ కారం. దొండకాయ తినటం వల్ల రక్తహీనత తగ్గుతుంది. రోగనిరోధక శక్తి పెంపొందించే గుణం దొండకాయలకు ఉంది. జీర్ణకోశానికి మేలు చేకూరుస్తుంది. ఇందులో పీచు పదార్థాలు ఆహారం సులభంగా జీర్ణమయ్యేటట్టు తోడ్పడతాయి. అంతేకాక రక్తంలో చక్కెర స్థాయిని కూడా తగ్గిస్తుంది. రెడీ అయిన దొండకాయ కూర గుమగుమలాడుతుంది. టుడే స్పెషల్ దొండకాయ కూర, ఈజీ ప్రాసెస్.